హలో హాయ్ అండి. ఇంక ఇది బేసవారం రోజు అయితే కన్నా నీట్గా కడిగేసి కన్నా అంతాలకి ముగ్గు అయితే పెట్టేశాను. నేనైతే కన్నా మా ఆయన అయితే కన్నా బేసవారం రోజే మధ్యాహ్నం పైన మనం కొండకైతే బయలుదేరదాం ఐదుకే అని చెప్పాడు. ఇంకా నేను సర్లే మనం కొండకి వెళ్ళిన తర్వాత అయితే కన్నా ముగ్గు వెళ్ళిపోకుండా ఉండడానికి పసుపుతో అయితే కన్నా చిన్నగా అలికి ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా బేసవారం అయితే వద్దు, రేపు ఫ్రైడే నాకు శుక్రవారం పూజ అవుతుంది కదా, అమ్మవారికి నూట ఎనిమిది రోజా పూలతో చేస్తాను లక్ష్మీదేవికి, అందుకని అది చేసేసుకొని తెల్లవారితో బయలుదేరుతాము అని చెప్పినాను. నాకైతే కన్నా దర్శనం శనివారము, ఆదివారం, సోమవారం చాలా లేట్ అవుతుంది, బాగా జనాలు ఉంటారు అని చెప్పారు. ఇంకా నేనైతే కన్నా నైట్ ఉండే పాలు అయితే కన్నా కాఫీ అయితే పెట్టేసాను, ఇంకా లేవు మార్నింగ్ పాలు. ఇంక సర్లే అనేసి ఇంకా పెరుగు, పసుపు, కుంకుమ వాటర్తోనే చేసేసాను అనమాట. మా అమ్మాయి నేను ఇంకా శివలింగం అయితే కన్నా కడిగి అక్కడ బొట్లు కని పెట్టి పెట్టేసిన తర్వాత మళ్ళీ వెళ్ళి పాలు అయితే తెచ్చింది. ఎందుకమ్మా ఎంతసేపు తీసుకొస్తాను, తనైతే కన్నా బండ్లు వెళ్ళి పాలు అయితే తెచ్చేసింది. ఇంకా నేనైతే విగ్రహాలకు అభిషేకం చేస్తున్నాను. ఎందుకంటే మనమైతే కన్నా కొండకి వెళ్తాం కదా, మనకైతే ఏడు శనివారాలు అయిపోయి రెండు వారాలు అయింది. వెంటనే అయితే కన్నా దేవుని దర్శనం అయితే దొరికిండు. మళ్ళీ వేరే అన్న వాళ్ళు మేము కూడా వస్తామమ్మా ఒక వారం ఆగండి అన్నారు. ఇంకా అన్న వాళ్ళు అయితే రాలేదనమాట. ఇంకా మా ఆయనకు వాళ్ళకి ఏం చెప్పొద్దు, మనమే వెళ్దామన్నాను. ఇంకా మా పాప అయితే పాలు తెచ్చింది, అభిషేకం అయితే చేసిన. ఇంకా మేము అన్న వాళ్ళకి కూడా ఏం చెప్పను అయితే కన్నా మేమైతే టికెట్లు కానీ ఏం బుక్ చేసుకోలేదండి, అలానే అయితే కన్నా వెళ్ళామన్నమాట. మిగతా స్టోరీ అంటే దాంట్లో చెప్తాను. ఇంకా అమ్మవారికి వాళ్ళకంతా అయితే కన్నా అభిషేకం చేసి ఇంకా నీట్గా కడిగేసి పసుపు కుంకుమ పెట్టేసి నేను ఈ వాటర్ అయితే ఆ రోజు మాత్రం పక్కన పారేయను అనమాట, చెట్లకి అట్లంతా అలానే ఒక డబ్బాలో స్టోరేజ్ చేసి మరుసటి రోజు అయితే ఎత్తేస్తానండి. అవి అయితే కన్నా దేవుని రూమ్లోనే ఒక సైడ్లో పెట్టుకుంటాను. ఇంకా నేనైతే కన్నా లక్ష్మీదేవికి, వెంకటరమణ స్వామికి, మిగతా అందరి దేవుళ్ళకి అయితే కన్నా పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ప్రజెంట్ అయితే ఫ్రూట్స్ ఏం లేవు, అందుకని అట్లా తాంబూలంలోనే చక్కెర అయితే పెట్టేశాను అనమాట. ఇంకైతే కన్నా దేవునికి అయితే కన్నా పూజ అంతా చేసుకుని చూడండి, శివలింగం మేము రెండు రోజులు ఉండం కదా, అందుకే వాటర్లో అయితే పెట్టేశాను. ఇంకైతే కన్నా వెళ్ళే ముందు అయితే కన్నా బ్యాళ్ళు పప్పు అయితే కన్నా పెడతాను అనమాట. పప్పు పెట్టేసి మళ్ళీ తర్వాత రైస్ కానీ పెట్టేస్తాం అక్కడ కొంచెము, అంటే బియ్యము బ్యాళ్ళు అండి పెట్టేసుకొని మళ్ళీ ఆవిడతో వచ్చిన తర్వాత ప్రసాదం చేస్తాం, అట్లా ఎంటీగా ఉండకూడదు. ఇంకా నేనైతే నూట ఎనిమిది రోజా పూలతో అయితే కన్నా పూజ చేసేసాను. పదో వారం చాలా బాగా జరిగిందనమాట నాకైతే కన్నా. ఇంకా నేనైతే కన్నా హారతి కానీ అంతా ఇచ్చేసి దేవునికి అయితే కన్నా నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ అయితే కన్నా కొట్టేశానండి. ఇంకైతే చూడండి చక్కెర పెట్టాను అనమాట. ఇంకా మా వారు అయితే వచ్చారు. ఇంకా మేమైతే కన్నా కొండకైతే బయలుదేరినాము. మిగతా అంతా నెక్స్ట్ షార్ట్లో అయితే కన్నా చెప్తానండి. చాలా బాగా వచ్చింది. మీరు కూడా నూట ఎనిమిది రోజా పూలతో ఎవరన్నా చేయకుండా ఉంటే కన్నా చేయండి, చాలా బాగుంటుంది. చూడండి నేను ఒక గిన్నెలో వాటర్ పోసి దాంట్లో పెట్టేశాను శివలింగం. నంది అయితే కన్నా పైన స్టాండ్ మీద పెట్టాను అనమాట. నేను ఉండను కదా, ఇంకా రెండు రోజులు అభిషేకం ఉండదు కాబట్టి అందుకనేసి అనమాట. చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే కన్నా. అట్లా వాటర్ పోకుండా ఉండే దాంట్లో అయితే కన్నా పెట్టుకోండి. ఇంక స్వామి ముడుపు అయితే కన్నా తీసుకునేసినాను పూజ అంతా చేసిన తర్వాత. ఎందుకంటే ఏడు శనివారాల ముందు మనమైతే ముడుపు కడతాము. ఇంకా ఆ ముడుపు అయితే కన్నా ఎత్తుకొని వెళ్ళి కొండపైన ఉండీలు అయితే వేసేస్తాం కదండి. నేనైతే కన్నా మిగతాది చూపిస్తాను నెక్స్ట్ షార్ట్లో. ఓకే అండి, బాయ్ అండి.